రాష్ట్రంలో వరదలు, భారీ వర్షాలతో మృతి చెందిన ఒక్కో కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లుతో పాటు 5 లక్షల సహాయం చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. వరద ముంపునకు గురైన ప్రతి ఎకరానికి 10,000 ఆర్థిక సాయం చేస్తామన్న పొంగులేటి తడిసిన ప్రతి గింజను కొనుగోలు చేస్తామని పునరుద్ఘాటించారు. రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల ప్రభావంపై సచివాలయంలో సమీక్ష నిర్వహించిన ఆయన భారీ వర్షాలతో రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగిందని చెప్పారు. గతంలో ఇస్తున్న 10,000కు బదులు ప్రతి కుటుంబానికి 16,500 ఆర్థిక సాయం అందించనున్నట్లు తెలిపారు. యుద్ధ ప్రాతిపదికన రహదారులను తాత్కాలికంగా మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించారు. వరదల్లో డాక్యుమెంట్లు కొట్టుకుపోయాయని ఆందోళన చెందొద్దని ప్రతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుల కోసం ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. చివరి బాధితుని వరకు సాయం అందిస్తామని పొంగులేటి వెల్లడించారు. ఆయా శాఖలకు సంబంధించిన నష్టం, కావలసిన నిధులపై పక్కాగా అంచనా వేయాలని సూచించారు. కేంద్రానికి పంపే నివేదికలో పొందుపరిచే అంశాలపై క్షుణ్ణంగా పరిశీలించి సిద్ధం చేయాలని అధికారులకు పొంగులేటి స్పష్టం చేశారు. బాధితులకు ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సాయాన్ని వెంటనే బాధితులకు అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు.